అందరికీ హాయ్ అండి. మీ అందరికీ భోగభాగ్యాలు కలగాలని కోరుకుంటూ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.
హాయ్. శుభాకాంక్షలు.
ఈసారి సంక్రాంతి పండగకి మా ఇంటికి మా అమ్మగారు వచ్చారండి. చూస్తున్నారు కదా, ఎంత ఏజ్ వచ్చినా కూడా ఏదో ఒకటి చేయాలనే తాపత్రయం తల్లులకి ఉంటుంది. మా చిన్నతనంలో అయితే మాకు అసలు ఒక్క పని కూడా చెప్పేది కాదు మా అమ్మ. మేము ఆరుగురం పిల్లలం అయినా కూడా అన్ని పనులు తనే చేసుకునేది. చూడండి, ఇలా అయితే నేను ముగ్గు వేశాను, కలర్స్ అయితే వేయలేదు. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి ఇలా అయితే సింపుల్గా వేసుకున్నాను. ఇంకా ఈసారి వీడియో మా అమ్మ తీసింది, ఎలా వచ్చిందో చూడండి మీరు. నేను గొబ్బెమ్మలు పెడుతుంటే మా అమ్మనే సెల్ పట్టుకొని వీడియో అయితే తీసింది. గొబ్బెమ్మలు కూడా తనే చేసింది అన్నీ. మా చిన్నతనంలో అయితే ఇంకా ఆవు పేడ ఎక్కడ పడితే అక్కడ దొరికేదండి. ఇప్పుడైతే అన్నీ కొనాల్సి వస్తుంది. కొనుక్కున్నా కానీ మనకు అందుబాటులో దొరుకుతున్నాయి. అది కూడా ఒకందుకు మనకు మంచిదే. ఇంకా పల్లెటూరులో వాళ్ళందరూ తీసుకొచ్చి ఇంకా సిటీలో అమ్ముతున్నారు. ఆవు పేడ, ఇంకా గరిక, పిండి కూర, ఇంకా నవధాన్యాలు కూడా అన్నీ డబ్బులు పెడితే మనకు దొరుకుతున్నాయి ఇప్పుడు. అది కూడా ఒకందుకు సంతోషమే, మనం వెతుక్కోకుండా. ఇంకా మా చిన్నతనంలో అయితే మా అమ్మగారు అయితే ప్రతి శుక్రవారం కడపలు కడిగి మొత్తం బొట్లు పెట్టేది. తెల్లపిండి, కుంకుమ, పసుపుతో కడపనైతే చాలా బాగా అందంగా బొట్లు పెట్టేది. పైన కూడా మంచి మంచి ముగ్గులు వేసేది. ఇప్పుడైతే మనకు అన్నీ పెయింట్సే కదా. ఇంకా భోగి రోజు ఉదయమే మా పిల్లలందరికీ ఇలా ఆయిల్తో తలంటి తర్వాత తలస్నానం చేపించేది. ఇంకా నేను కూడా మా అమ్మతో ఆల్రెడీ ఆయిల్ పెట్టుకున్నాను, కానీ కొంచెం ఇలా తలపైన కొంచెం నూనె రాయించుకున్నాను. మా పిల్లలందరికీ లైన్గా రాసేది. మా చిన్నతనంలో అయితే లైన్గా కూర్చోబెట్టి హారతి ఇచ్చేది ఆయిల్ పెట్టిన తర్వాత. ఇంకా ఇప్పుడు అవన్నీ ఆచారాలు మేమైతే చేయట్లేదు. ఇంకా నేనైతే మా అమ్మతో నూనె పెట్టించుకున్నాను. మా అమ్మకి కూడా కొంచెం తల మీద నూనె అయితే పెట్టాను. ఆ తర్వాత ఇద్దరం తలస్నానాలు చేసి దేవుడికైతే పూజ చేసుకొని కొంచెం పరమాన్నం అయితే చేశాను నేను. దీన్నే పొంగలి అని కూడా అంటారు కదా. భోగి రోజు కంపల్సరిగా అందరూ పొంగలి చేసుకుంటారు కదా. నేను కూడా కొంచెం బెల్లం వేసి నువ్వుల పొడి వేసి చేశాను. చాలా టేస్టీగా ఉంది.
ఈ పండుగ మీ జీవితాల్లో కొత్త కాంతిని తేవాలని, మీరందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, భోగి మీ ఇంట భోగభాగ్యాలను కలిగించాలని కోరుకుంటూ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. అప్పాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. సక్కినాలలో నువ్వులు ఎక్కువైనప్పుడు అవి చిట్లుతాయి, మన మొహం మీద పడతాయి. జాగ్రత్తగా ఉండండి. వీలైతే స్పెట్స్ పెట్టుకోండి. అందరికీ స్పెట్స్ ఉండవు, కానీ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ పెట్టుకోండి. అది కొంచెం మనం సేఫ్టీగా ఉంటుంది కళ్ళద్దాలు పెట్టుకుంటే. ఎప్పుడైనా స్టవ్ దగ్గర జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లల్ని కూడా స్టవ్ దగ్గరికి రానివ్వకండి.
పిల్లలు కైట్స్ ఎక్కించేటప్పుడు కూడా మీరు జాగ్రత్తగా వాళ్ళ వెంట ఉండి గమనిస్తూ ప్రమాదాలు జరగకుండా చూస్తూ ఉండండి.
మీరందరూ హ్యాపీగా ఈ పండుగను జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి భోగి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
అరే.
అందరికి శుభాకాంక్షలు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి.